అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారు వ్రాసిన స్ఫూర్తి ప్రబోధం సమస్థితి. ఈతి బాధలతో సంసారం ఈదలేక జీవితం మీద విరక్తి చెందిన ఒక వ్యక్తి సన్యాసం స్వీకరించాలని నిర్ణయించుకున్నాడు. ఓ ఆధ్యాత్మిక గురువు వద్దకు వెళ్ళి తనను శిష్యుడిగా స్వీకరించాలని వేడుకున్నాడు. గురువు అతడి బాధలు విని మరో శిష్యుడితో ఓ చెంబుతో నీళ్లు తెప్పించాడు. కొత్తగా వచ్చిన వ్యక్తితో ఆ చెంబులో మరికొన్ని నీళ్లు పోయమన్నాడు. చెంబు నిండా నీళ్లు ఉన్నాయి, ఇంకా పోస్తే ఒలికిపోతాయన్నాడు ఆ వ్యక్తి. వెంటనే గురువు, నీ మనసు ఇప్పటికే రకరకాల బాధలతో, భావాలతో, నమ్మకాలతో నిండిపోయి ఉంది. ఇప్పుడు నేనేం చెప్పినా నీకు అర్థం కాదు. ముందు దాన్ని ఖాళీ చేసుకునిరా అని చెప్పాడు. అర్జునుడు కురుక్షేత్ర సంగ్రామంలో విద్యాబుద్ధులు నేర్పిన గురువును, సమవుజ్జి అయిన కర్ణుణ్ణి, దాయాది అయిన దుర్యోధనుణ్ణి, అశ్వత్థామను, బంధుగణాన్ని చూశాడు. వెనక్కి తిరిగి తన పరివారాన్ని చూస్తే పెద్దవాడవుతున్న ధర్మజుడు, తనకంటే భుజబలం ఎక్కువ ఉన్నా బుద్ధిబలం తక్కువ కలిగిన భీముడు, చిన్నవాళ్ళైన నకుల సహదేవులు కనిపించారు. కాబట్టి యుద్ధంలో గెలుపు ఓటములు తన భుజస్కంధాలపైనే ఆధారపడి ఉన్నాయని గ్రహించాడు. ఒకవేళ ఓడిపోతే ఎదురయ్యే పరిణామాల్ని తలుసుకునేసరికి మనోవ్యాకులత ఆవహించింది. అర్జునుడి వద్ద పాశుపదాది అస్త్రాలు మెండుగా ఉన్నా ఆత్మవిశ్వాసం నిండుకుంది. అర్జునుల్లో అడుగంటిన ఆత్మవిశ్వాసాన్ని, మనోశక్తిని సమాయత్తం చేయడానికి శ్రీకృష్ణుడు భగవద్గీత రూపంలో అనేక మార్గాలను బోధించాడు. అవి కేవలం అర్జునుడికి మాత్రమే కాకుండా సృష్టి ఉన్నంత వరకు సమస్త మానవాళికి ఉపయోగపడే ఆణిముత్యాలు. అర్జునుడి మనోక్షేత్రంలో మొలచిన అనుమానపు కలుపు మొక్కల్ని శ్రీకృష్ణుడు ఏరిపారేశాడు. అర్జునుడి మనసును సేద్యానికి అనువైన సుక్షేత్రంలా మార్చాడు. అందులో కర్మయోగం అనే విత్తనాలను వెదజల్లాడు. ఆధునిక సమాజంలో ధనిక పేద భేదాలు లేకుండా ప్రతి మనిషిలో ఏదో ఒక మనోవ్యాకులతతో బాధపడుతున్నాడు. కారణం సంతృప్తి, సమతుల్యత లోపించడమే. కోరికలు ఉండాలి, కానీ ఎంతవరకు? మనసులో ఉద్భవించే దుర్గుణాలను తిరస్కరించాలనే బుద్ధి కుశలత ఉండడం ఎంతో అవసరం. ఇవాళ మరొకరు చెబితే వినే స్థితి అంటూ మనిషిలోనూ ఇటు సమాజంలోనూ లోపించింది. అంతరంగంలో ఉద్భవించే ఆలోచనల అంతఃకరణమే మనసు. అలాంటి మనసును ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకునే వాళ్ళలో సదాలోచనలు కలుగుతాయి. అవి ఎప్పటికప్పుడు సత్కార్యాచరణ ప్రేరణనిస్తాయి.
కృష్ణుడు ఎప్పుడూ నిన్ను విడవకుండా తన చేతుల్లోనే ఉంచుకుంటాడు కదా, ఆ రహస్యమేమిటో చెప్పు అని ఒకసారి వేణువును చూసి రుక్మిణీదేవి అడిగింది. అందుకు వేణువు, నాలో శూన్యం తప్ప మరేమీ లేదు, ఏమీ లేకపోవడమే నన్ను ఆయనతోనే ఉండేలా చేసింది అంది. ఎవరైతే ప్రాపంచిక విషయాలను మనసు నుంచి పూర్తిగా తొలగించి మనసును ఖాళీగా ఉంచుకుంటారో వారు సర్వాంతర్యామికి సమస్థితిలో ఉండగలుగుతారు. రచన శ్రీ ఎం వెంకటేశ్వరరావు. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.